ఖమ్మం గణేష్ నగర్ రోడ్ నెంబర్ పన్నెండులో స్వయంగా వెలిసిన కాళికామాత అమ్మవారు. ఈ అమ్మవారికి పాలకుర్తి కృష్ణ గుడి నిర్మించడం జరిగింది. అమ్మవారి ప్రత్యేకతలపై ఈరోజు పాలకుర్తి కృష్ణ సతీ సమేతంగా షార్ట్ ఫిలిము తీయటం విశేషం. అంతకంటే ముందుగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ షార్ట్ ఫిల్మ్లో భక్తులతో పాటు పెద్ద సంఖ్యలో శివసత్తులు కూడా పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా పాలకుర్తి కృష్ణ తన సతీ సమేతంగా అమ్మవారిని వేడుకుంటూ ప్రజలందరికీ సుఖశాంతులు, ఆయురారోగ్యాలు కలగాలని అమ్మవారిని వేడుకున్నారు.
యాక్షన్. యాక్షన్. డాన్స్ చేసుకుంటే వెళ్ళండి. కొంచెం దగ్గర వెళ్ళండి.
నిలబెట్టండి ఒకసారి.
నమస్కారం, నా పేరు Kothapalli Seshu, writer and డైరెక్టర్ని. నాది ఖమ్మం. నేను గత రెండు మూడు రోజులుగా ఇక్కడ అమ్మ భాష గురించి ఒక షార్ట్ ఫిల్మ్ తీయడానికి వచ్చా రావడం జరిగింది. అందులో ఆత్మీయ సోదరుడు ప్రముఖ సింగర్ నాగసాయి మంచి పాత్ర వేయడం జరిగింది. తర్వాత ఈ షూటింగ్ గురించి చెప్పడం జరిగింది. నాకు పాలకుర్తి కృష్ణ గారు తమ్ముడు, ఆత్మీయమైన తమ్ముడు, మన ఖమ్మం బ్రహ్మానందంగా పేరు పొందిన మొగిలి తమ్ముడు ద్వారా పాలకుర్తి కృష్ణ గారు బాగా పరిచయం. యాదృచ్ఛికంగా వారు ఇక్కడ టెంపుల్ నిర్మించడం అనేది, అమ్మవారే స్వయంగా కలలోకి వచ్చి ఈ టెంపుల్ గురించి చెప్పడం, ఈ గుడి నిర్మాణం చేపట్టమని పాలకుర్తి కృష్ణ గారిని, వారి దంపతుల్ని ఆశీర్వదించడం, స్వప్నంలో సాక్షాత్ సాక్షాత్కరించి ఈ విధంగా చెప్పడం, ఈ గుడి కట్టడం జరిగింది అని తెలుసుకుని చాలా చాలా ఆనందించాను. అబ్బురంగా అనిపించింది. ఇక్కడ పొద్దున్నుంచి ఒక జాతర పండుగ వాతావరణం కనపడింది. సోదరుడు నాగసాయి చక్కని స్క్రిప్టు బాగా రాశాడు. దానికి సంబంధించిన ఇదంతా ఒక స్టోరీ ఒక ఎత్తు అయితే పాట అంతా కూడా మరొక హైలైట్. సోదరుడు బాగా తను, తర్వాత ప్రముఖ సింగర్ కోదాడికి చెందిన కోదాడి నరసింహరావు గారు, వీరిద్దరూ కలిసి హైలైట్ ఈ ఈ పాట హైలైట్గా రూపొందించడం జరిగింది. ఈ సందర్భంగా వారిద్దరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, చక్కని కథాంశంతో రావడం, పాలకుర్తి కృష్ణ గారు వారి దంపతులు ఈ సినిమాని అంటే ఈ చిత్రాన్ని వారు అంగీకరించడం అనేది వారి కళాభిమానానికి, తర్వాత అమ్మవారి పట్ల ఒక నివేదన అనే దానికి ఒక నిదర్శనంగా తోస్తోంది. ఇందులో ఇక్కడ చాలా చక్కగా కళాకారులందరూ ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ పొద్దున్నుంచి బోనాల వాతావరణం గాని, తర్వాత డ్యాన్స్ ప్రక్రియలు గాని చేయడం జరిగింది. ఈ లఘు చిత్రం పాటతో కూడినటువంటి రూపాంతరం, రూ ఒక రూప కార్యక్రమం అంటారు. ఈ రూప కార్యక్రమం బ్రహ్మాండంగా దిగ్విజయం కావాలని నన్ను ఇక్కడికి వచ్చి సోదరుడు నాగసాయి అన్న మీరు గౌరవ దర్శకత్వం వహించాలంటే నా మీద ప్రేమ అభిమానంతో గౌరవ దర్శకం తను స్వతహాగా రచయిత దర్శకుడు అయినా నేను ఒక సపోర్టుగా ఉండాలి, మన ఖమ్మం కాబట్టి మన ఖమ్మం కళాకారులకి ఒక ఇదిగా ఉండాలని, సపోర్టుగా ఉండాలని రావడం జరిగింది. నాకు ఇంత బృహత్తరమైన బాధ్యతలు అప్పగించిన నాగసాయికి, కోదా నరసింహరావుకి, ముఖ్యంగా ఈ లఘు చిత్రాన్ని నిర్మించినటువంటి పాలకుర్తి కృష్ణ గారి దంపతులు ఇద్దరికీ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నా పేరు పాలకుర్తి కృష్ణ. మరి ఖమ్మం ఒక చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళం. నేను మా భార్యాభర్తలు కలిసి ఖమ్మంలో ఒక సాయి గణేష్ నగర్లో ఒక గుడి నిర్మాణం కట్టడం జరిగింది.
నాకు హెల్ప్ చేయండి కొంచెం.
ఆ యొక్క చరిత్ర మొత్తం కూడా నాకు ఎలా జరిగింది గుడి నిర్మాణం, ఎలా చేశామని చెప్పి నా ఫ్రెండ్ మిత్రుడు నాగ నాగసాయి గారు డైరెక్షను, కొత్తపల్లి శేషు గారు మరియు ఇంకా ఇతర మిత్రులు కోదా నరసింహారావు గారు, ఇట్లా అందరు కలిసి కూడా ఈ యొక్క గుడి నిర్మాణం చరిత్ర ఏంటి, అసలు ఎలాగా భక్తులకి అమ్మవారు ఏం చేస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క స్టోరీ రాయడం జరిగింది. దానికి దర్శకత్వం వహించినటువంటి కొత్తపల్లి శేషు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి సహకరించినటువంటి మిత్రులు మా డైరెక్టర్, సినిమా డైరెక్టర్ మొగిలి నాగేశ్వరరావు గారు, నాగమణి గారు, దుర్గా గారు, రేణుక గారు, ఇంకా మా బ్రదరు, తర్వాత ఇంకా పేర్లు చెప్పకపోతే మర్చిపోతే మర్చిపోతే అని అనుకోవద్దు. ముందుగా ఈ యొక్క కార్యక్రమం చేసిన నేను గొప్ప ఫీల్ అవ్వట్లేదు. అసలు అనుకోకుండానే ఏ ఖర్చు లేకుండా సరే కుటుంబ సభ్యులాగా ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చి వాలి ప్రోగ్రాం ఎంత విజయవంతం చేస్తారని ఎవరు కలలో కూడా అనుకోలేదు. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాం చేయటం కూడా అదృష్టం ఉండాలి. ఈ రోజు చూస్తా ఉన్నాం మనం, పొద్దున లేచి సాయంత్రం ఇంటికి పోతాం లేదో గ్యారంటీ లేని జీవితాలు ఇవి. అలాంటి జీవితాల్లో మరి ఒక గుడి నిర్మాణం చేయటం, దాని యొక్క చరిత్రని ఒక లఘు చిత్రంలాగా తీయటం, ఇదంతా కూడా అమ్మవారు కల్పించిన ఒక మంచి అవకాశం అని భావిస్తూ దీన్ని మరి ఎంతో సక్సెస్ చేసినటువంటి అమ్మలు, అక్కలు, అన్నలు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
Sai Ganesh నగర్లో మేము నిర్మించిన కాళికామాత సమ్మక్క సారలమ్మ గుడిని నిర్మించాము. ఈ గుడికి దర్శకత్వం వహించిన నాగేంద్ర గారికి, వచ్చిన భక్తులకి, బోనాలు చెల్లించిన వారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
Kothapalli Sesh గారికి, నాగమ్మకి,
ఇందులో నాగమ్మ గారు ఈ గుడి డెవలప్ కావడానికి కారణమైన వారికి మేము కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము.
దుర్గమ్మ.
నమస్కారం. నేను నరసింహారావు సింగర్ కోదాడ.
గతంలో ఎన్నో దేవాలయాలకు చేసినాం పాటలు. నాగసాయి గారి ఆధ్వర్యంలో వారి రచనలో ఈరోజు ఈ కాళికామాత అమ్మవారికి పనిచేయటం, ఈ చిత్రాన్ని చేయడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి దగ్గరికి ఖమ్మం ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడికి రాకుంటే అయితే పోను నేను. ఎందుకంటే అమ్మవారి మీద నమ్మకం నాకు పూర్తిగా ఉండి అది స్వతహాగా నాకు కలిగింది. అందువల్ల ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పాలకుర్తి కృష్ణబాబాయ్ గారికి, మా పిన్నా గారికి మరియు దర్శకులకి నాగసాయి గారికి ప్రత్యేక కళాభివందనాలు తెలియజేస్తున్నాను.